హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ గోధుమ పిండితో టీ టైమ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్నాక్ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అండ్ ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది టీ టైమ్ స్నాక్స్లోకైనా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో మరి లేట్ చేయకుండా గోధుమ పిండితో కారం చిప్స్ని టేస్టీగా ఎలా చేయాలో చూసిద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ అంటే సుజీ అంటాం కదా, ఆ రవ్వను ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అంటే ఒక పావు కప్పు వరకు రవ్వను వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకొని టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసి ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ పిండిని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ పిండికి ఈ ఆయిల్ కరెక్ట్ బైండింగ్ అవుతుంది. సో ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఒకసారి ఈ పిండిని ఆయిల్లో చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి. మనకు బైండింగ్ కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇది చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం బట్టి మనకు చిప్స్ అనేవి గుల్లగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని చపాతీలా ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు పిండి పలచగా అనిపిస్తే మధ్య మధ్యలో పొడి పిండిని యూజ్ చేసుకుంటూ ఈ చపాతీని ఈవెన్గా ఒత్తుకోండి. ఇప్పుడు చపాతీ ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా నిలువుగా కట్ చేసి అలాగే అడ్డంగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకైనా లేదా గరిటెలోకైనా తీసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ చిప్స్ని వేయించండి. మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు. హై హీట్లో చేస్తే పైన వేగుతాయి కానీ లోపల పిండి ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ చిప్స్ని ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్లోకి ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. సో అదేవిధంగా మిగిలిన చిప్స్ని కూడా వేసి ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, గోధుమ పిండితో కరకరలాడే చిప్స్ రెడీ. సో గోధుమ పిండితో క్రిస్పీగా టేస్టీగా ఉండే చిప్స్ రెడీ అయ్యాయి కదా. ఇది చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే స్నాక్ రెసిపీ అండి. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.